జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదిహేనవ అధ్యాయము పురుషోత్తమ ప్రాప్తియోగము పదమూడవ శ్లోకము. గామావిశ్య చ భూతాని ధారయామి అహం ఓజసా పుష్ణామి చ ఔషధీః సర్వాః సోమో భూత్వా రసాత్మకః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ పురుషోత్తమ ప్రాప్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, నేనే ఈ భూమి యందు ప్రవేశించి అంతటా వ్యాపించి ఉండి ఈ సమస్త ప్రాణులను నా యొక్క అప్రతిహతమైన శక్తితో ధరిస్తున్నాను, పోషిస్తూ ఉన్నాను. అర్జున, అంతేకాకుండా అమృతరసమయుడైనటువంటి చంద్రునిగా నేనే ఉండి సమస్త ఓషధులకు వృక్షాలకు పుష్టిని వృద్ధిని నేనే చేకూరుస్తూ ఉన్నా అంటూ శ్రీకృష్ణ భగవానుడు తానే ఈ భూమిని ఓషధులను ధరిస్తూ పోషిస్తూ ఉన్నానని తన శక్తిని తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ కోట్లాది ప్రాణులను భరిస్తూ ఉన్నటువంటి ఈ భూమిలో ఉన్న భరణశక్తి ఆ పరమాత్ముడిదే అని గ్రహిస్తూ ఆ శ్రీమన్నారాయణుడే ఈ భూమి అంతటా ఉన్నాడు అని గుర్తిస్తూ ఈ భూమిని గౌరవిస్తూ ఓషధులకు వృక్షాలకు ఆ శ్రీమన్నారాయణుడే పుష్టిని కలిగిస్తూ ఉన్నాడు కనుక ఏ చెట్టును చూసినా శ్రీమన్నారాయణుడినే స్మరిస్తూ, మొక్కలు నాటుతూ, పెంచుతూ, వృక్షాలను కాపాడుకుంటూ, ఈ భూమిని కాపాడుకుంటూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. గామావిశ్య చ భూతాని ధారయామి అహమోజసా పుష్ణామి చ ఔషధీః సర్వాః సోమో భూత్వా రసాత్మకః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః.
శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఆ క్రమములో గజేంద్ర మోక్షణాన్ని వివరిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, గజేంద్రుడు భగవానుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నాయం వేద స్వమాత్మానం
యత్శక్త్యా అహం ధియా హతం తం దురత్యయ మాహాత్మ్యం భగవంతం ఇతోస్మ్యహం. నాయం వేద స్వమాత్మానం యచ్చక్త్యాహం ధియా హతం తం దురత్యయమాహాత్మ్యం భగవంతమితోస్మ్యహం. విశ్వకరు విశ్వదూరుని విశ్వాత్ముని విశ్వవేద్యు విశ్వున విశ్వున్ శాశ్వతునజు బ్రహ్మ ప్రభునీశ్వరునిం పరమపురుషున్ నే భజింతున్. లావొక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులు ఠావుల్ దప్పెను మూర్ఛవచ్చే తనువుండస్సెన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్ప ఇతఃపరం బెరుంగమన్నింపదగుందీనునిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక. ఓ కమలాక్ష, ఓ వరద, ఓ ప్రతిపక్ష విపక్ష దూర కుయ్యో కవి యోగి వంద్య సుగుణోత్తమా, ఓ శరణాగతామరానోకః యో మునీశ్వర మనోహర యో విమల ప్రభావ, రావే కరుణింపవే తలపవే శరణార్థిని నన్ను కావవే. గజేంద్రుడి రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఓయి భగవంతుడా, నేను ఈ సకల ప్రాణులు అందరము మేము చేసుకున్నటువంటి కర్మ ఫలంగా ఈ ఈ శరీరాలలో వచ్చి పడి ఉన్నాం. శరీరమే నేను అనేటటువంటి భ్రాంతిలో ఉన్నాము. ఇదంతా నీ సంకల్ప ప్రభావము చేత జరుగుతోంది కదా తండ్రి. అట్లాంటి ఓ దేవదేవా, నీకు వందనములు సమర్పిస్తున్నాను తండ్రి. భగవన్, నీ మాహాత్మ్యము మా మనస్సుకు కానీ బుద్ధికి కానీ గోచరించనటువంటి అపరిమితమైనటువంటి మాహాత్మ్యము కలిగినటువంటి వాడివి నువ్వు. అట్లాంటి ఓ దేవదేవా, నేను నిన్నే శరణు వేడుకుంటున్నాను తండ్రి. నా బలమంతా క్షీణించింది, నా ధైర్యము నీరు కారిపోయింది, ఒక్కొక్క ఒక్కొక్క ఇంద్రియములోని శక్తి అంతా చచ్చిపోయింది, మూర్ఛ వస్తోంది తండ్రి, మొత్తం శరీరమంతా అలసిపోయింది తండ్రి. నిన్నే నేను శరణు వేడుకుంటున్నాను, నన్ను రక్షించవా అని గజేంద్రుడు భగవానుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదిహేనవ అధ్యాయము పదమూడవ శ్లోకము. గామావిశ్య చ భూతాని ధారయామి అహమోజసా పుష్ణామి చ ఔషధీః సర్వాః సోమో భూత్వా రసాత్మకః. గామావిశ్య చ భూతాని ధారయామి అహమోజసా పుష్ణామి చ ఔషధీః సర్వాః సోమో భూత్వా రసాత్మకః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.